నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై జై మాతా, భారత్ మాతా, జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, భారత్ మాత మాతరం మాతరం, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై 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 మాతా.
ధన్యవాదాలు, ధన్యాలు, ధన్యవాదాలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ధన్యవాద నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, జై మాతా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి.
నియోజకవర్గ ప్రజల యొక్క కోరిక మేరకు ఈ యొక్క దక్షిణ ఎక్స్ప్రెస్ని జమ్మికుంటలో, అదేవిధంగా రాయపూర్ ఎక్స్ప్రెస్ కూడా ఈ జమ్మికుంట స్టేషన్లో నిలుపుదల చేయాలని చెప్పి ఈ యొక్క ప్రజలు డిమాండ్ చేయడం జరిగింది. వారి యొక్క కోరిక మేరకు ఈ యొక్క విషయాన్ని కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లగా వారు కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడి, రైల్వే అధికారులతో మాట్లాడి ఈ యొక్క ఈ కో ప్రజల యొక్క కోరిక ఏదైతుందో దాన్ని నెరవేర్చడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకి శుభవార్త చెప్పడం జరిగింది. నిన్ననే ఈ యొక్క దీనికి సంబంధించి వార్త మనకు తెలియజేయడం జరిగింది. జమ్మికుంట స్టేషన్లో హైదరాబాద్ నుంచి హజరత్ నిజాముద్దీన్కి వెళ్ళేటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కానీ, అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి రాయ్పూర్కి వెళ్ళేటువంటి ఈ రెండు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు మన జమ్మికుంట స్టేషన్లో ఆగుతాయి. అవి ఒకటి రెండు రోజుల్లో ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని కూడా తెలియ తెలియజేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ ట్రైన్స్ని ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విస్తృతంగా ప్రచారం కూడా జరిపించాలని చెప్పి, ఎందుకంటే ట్రైన్లు వేయడమే కాదు, ట్రైన్లను మన జమ్మికుంట నుంచి వెళ్ళి వినియోగించుకుంటే ఇంకా మరిన్ని సౌకర్యాలు పెంచడం కోసం కానీ, మరిన్ని ట్రైన్స్ నిలుపుదల చేయడం కోసం కానీ ఇంకా మనం కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు ట్రైన్లు, అందుకే హజరత్ హజరత్ నిజాముద్దీన్ వెళ్ళేటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కానీ, హజరత్ నిజాముద్దీన్ నుంచి వెళ్ళి సికింద్ర మళ్ళీ హైదరాబాద్కి వచ్చేటువంటి ఆ ట్రైన్ కానీ, అదేవిధంగా రాయపూర్కి వెళ్ళేటువంటి ట్రైన్ కానీ, ఈ మూడు ట్రైన్లను కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ ఈ యొక్క ట్రైన్ నిలుపుదల కోసం కృషి చేసినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, వీరు కోరిన వెంటనే ఈ ప్రాంత ప్రజల యొక్క కోరిక మేరకు ఈ అవకా అవకాశం కల్పించినటువంటి కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారు తెలియజేస్తూ ఈరోజు జమ్మికుంట రైల్వే స్టేషన్లో వారి ముగ్గురు కూడా పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ ఇటువంటి కల్పించేందుకు మరొకసారి ఈ ప్రాంత ప్రజల తరఫున వీరి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.